ఒకప్పుడు ఒక గ్రామం పక్కన ఉన్న అడవి దగ్గర ఒక చాకలివాడు ఉండేవాడు. అతనికొక గాడిద ఉండేది. ప్రతిరోజూ ఆ గాడిదతో నదికి వెళ్లి బట్టలు తోముకుని తిరిగి తెచ్చేవాడు. గాడిద బాగా పనిచేసేది. కాని కొంచెం మూర్ఖం. అలాగే గొప్ప జీవితమేమైనా దొరికితే బాగున్నని అనుకునేది. ఒకరోజు అతను ఇంటికి వస్తుంటే రోడ్డుపై ఒక సింహం చర్మం కనిపించింది. ఆ సింహం చాలా కాలం క్రితమే చనిపోయి ఉంటుందేమో, ఎవరో చర్మం తీసేశారు. దాన్ని చూసిన అతనికి ఒక యుక్తి వచ్చింది. అతను గాడిదను చూసి అన్నాడు, రేపటినుంచి నీవు బరువులు మోసక్కరలేదు. ఈ సింహం చర్మం వేసుకుని రైతుల పొలాల్లోకి వెళ్ళి వారిని భయపెట్టు. వారు పరిగెట్టి పారిపోతారు. నువ్వు ప్రశాంతంగా పంటలు తిని ఆనందించవచ్చు. గాడిద ఆనందంతో ఎగిరింది. అతను ఆ సింహం చర్మం గాడిదపై వేశాడు. దూరం నుంచి చూస్తే అది నిజమైన సింహంలా కనిపించింది. మరుసటి రోజు గాడిద సింహం చర్మం వేసుకుని పొలాల్లోకి నెమ్మదిగా నడిచింది. దూరం నుంచి పెద్ద సింహం వస్తోందని చూసి రైతులు భయంతో పరిగెత్తి పారిపోయారు. గాడిద చాలా సంతోషంగా తాజా కూరగాయలు, తీపి చెరకు, పండిన పంటలు ఇష్టం వచ్చినట్లు తింటూ రోజులు గడిపింది. ఎవ్వరూ దగ్గరకు రావడానికి ధైర్యం చేయలేదు. కొద్ది రోజుల తర్వాత ఈ నకిలీ సింహం జీవితంపై గాడిదకు అహంకారం వచ్చింది. ఒక మధ్యాహ్నం పొలంలో తింటూ ఉండగా దూరంలో మరో గాడిద అరుస్తూ హీహా హీహా అని వినిపించింది. దాని మాట విని మన గాడిదలో ఉత్సాహం పెరిగింది. అరే, నా చిన్న దొంగ గాడిద కదా, నేను కూడా పలకరించాలి. ఇది మరచిపోయింది తానిప్పుడు సింహం అని నటిస్తున్నాడన్న విషయమే. అయ్యో! వెంటనే నోలు తెరచి హీహా హీహా అని పెద్దగా అరవటం మొదలుపెట్టింది. దగ్గర్లో దాక్కుని ఉన్న రైతులు వినగానే ఆశ్చర్యపోయి, అయ్యో, ఇది ఎక్కడి సింహం? ఇది గాడిదే, గాడిదకు సింహం చర్మం వేశారు అని అరిచారు. రైతులంతా కఠినాలు పట్టుకుని గాడిదపై దాడికి పరుగెత్తారు. భయంతో పరిగెత్తబోయిందిగాని సింహం చర్మం కాళ్లకు అడ్డం పడింది. రైతులు దాన్ని పట్టుకుని కొట్టసాగారు. అంతలో చాకలివాడు పరుగెత్తుకుంటూ వచ్చి ఆపాడు. అతను గాడిదను గట్టిగా తిడుతూ చెప్పాడు, నువ్వు నోరు మూసుకుని ఉండి ఉండి ఉంటే ఎవరికీ విషయం తెలియదు. గాడిద అప్పుడు సిగ్గుతూ తలదించుకుంది.